హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం తీసుకున్న content power star Pawan Kalyan. ఆ పేరుకి ఆ మేనరిజమ్స్కి ఒక హై అయితే వస్తుంది కదా. రెండు వేల ఇరవై ఐదు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర power star Pawan Kalyan fans కి అదే హై వచ్చింది. అదేనండి మన OG cinema. OG cinema ఇచ్చిన ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. ఆల్మోస్ట్ అజ్ఞాతవాసి లాంటి మెమోరీస్ ఇచ్చిన Hari Hara Veeramallu సినిమాని మర్చిపోయేలా మన power star Pawan Kalyan box office దగ్గర OG సినిమానైతే టైంకి రిలీజ్ చేశారు. మన ఆరుగురు స్టార్ హీరోల నుంచి సరైన సినిమాలు కూడా రాని టైంలో మన పవర్ స్టార్ తెలుగు ఆడియన్స్ కోసం రెండు సినిమాలైతే ఒకే ఇయర్ లో రిలీజ్ చేశారు. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇదే ఒక రికార్డ్ అనుకుంటే ఈ సినిమాల్లో OG సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర తిరుగులేని రికార్డుల మోత మోగించింది. సరే, లేటెందుకు, ముందుగా కంటెంట్ లోకి వెళ్ళిపోదామా? ప్రతిరోజు కూడా మీకు ఇలాంటి మంచి కంటెంట్ వీడియోలతో పాటు మన తెలుగు సినిమాకి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ కూడా మన ఛానల్లో అవైలబుల్ గా ఉంటాయి. ప్రతిరోజు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తో మన తెలుగు సినిమా గురించి మనం డైలీ మాట్లాడుకోవచ్చు. మీకు ఏదైనా సినిమా పైన స్పెషల్ వీడియో కావాలి అంటే వెంటనే మాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉండే వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. సరే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఫస్ట్ మనం Hari Hara Veeramallu సినిమా గురించే మాట్లాడుకుందాం. అసలు ఎప్పుడు రావాల్సిన సినిమా ఇది? ఆల్మోస్ట్ కరోనా టైంలో రావాలి. ఎక్కడ కరోనా, ఎక్కడ రెండు వేల ఇరవై ఐదు. పోనీ ఇలాంటి అవుట్పుట్ ఏ సినిమాకి రాబోతుందని ముందే కన్ఫర్మ్ చేసి ఉంటే ఈ సినిమాని వెంటనే రిలీజ్ చేసేయమని ఆడియన్స్ కూడా ప్రెషర్ పెట్టేవాళ్ళు. కానీ సినిమాలో మన power star Pawan Kalyan getup చూసి, ఆ లుక్స్, ఆ పర్ఫార్మెన్స్, మన డైరెక్టర్ క్రిష్ ఈ సినిమాకి ఫస్ట్ రిలీజ్ చేసిన గ్లిమ్స్ చూశాక అమ్మ బాబోయ్, మన పవర్ స్టార్ Pawan kalyan నుంచి ఇలాంటి సినిమా రాబోతుందా అని మన తెలుగు సినిమా ఆడియన్స్ ఈ సినిమా టీమ్ కి కావాల్సినంత టైం అయితే ఇచ్చారు. రొటీన్ కమర్షియల్ సినిమాలా కాకుండా మంచి పెరియాడిక్ సినిమా రాబోతుంది అని Hari Hara Veeramallu సినిమా పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈ సినిమా ఆల్మోస్ట్ బాహుబలి రేంజ్ లో ఉండబోతుందని ఊహించుకున్నారు. కంపేర్ చేయటం కరెక్ట్ కాదు, కానీ బాహుబలి రేంజ్ కాకపోయినా మంచి స్టోరీ అండ్ కంటెంట్ పర్ఫెక్ట్ గా ఉన్నా కానీ Hari Hara Veeramallu cinema box office దగ్గర ఇండస్ట్రీ హిట్ అయితే అయ్యేది. ఏంటి భయ్యా, Hari Hara Veeramallu cinema industry hit అవుద్దా? అవును, Hari Hara Veeramallu లాంటి కంటెంట్ ఉన్న సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సరైన అవుట్పుట్ తో రిలీజ్ చేసి ఉంటే రికార్డులు తిరగరాసేది. ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పాలి అంటే అత్తారింటికి దారేది. మన జనరేషన్ స్టార్ హీరోల్లో రాజమౌళి లేకుండా ఇండస్ట్రీ హిట్ ఎవరూ సాధించలేదు. అలాంటి టైంలో పోకిరి లాంటి మాస్ మూవీతో super star Mahesh Babu industry hit సాధించాక, ఆ సినిమా రికార్డ్స్ ని మగధీర సినిమా బ్రేక్ చేశాక, మళ్ళీ మగధీర సినిమా రికార్డ్స్ బ్రేక్ అవ్వాలి అంటే మరో విజువల్ వండరే రావాలి అని మన తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఫిక్స్ అయిన టైంలో అన్ని కమర్షియల్ సినిమాలు వస్తున్నాయి, బిగ్గెస్ట్ హిట్స్ అవుతున్నాయి. కానీ ఆ సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చెయ్యని టైంలో అత్తారింటికి దారేది ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ ని సాధించి పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ ఏంటో చూపించారు. మన పవర్ స్టార్ సినిమాకి విజువల్ వండర్ ఏమీ అవసరం లేదని కన్ఫర్మ్ అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా కాలం తర్వాత కమర్షియల్ సినిమాలన్నింటినీ దాటేసి మధ్యలో కొన్ని రీమేక్ మూవీస్ కూడా వచ్చాయనుకోండి, ఆ సినిమాల గురించి మాట్లాడుకోకపోవడమే మంచిది. Hari Hara Veeramallu సినిమా స్ట్రైట్ మన తెలుగు స్టోరీ, అంతేకాకుండా మంచి కంటెంట్ ఉన్న స్టోరీ.
మన పవర్ స్టార్ Pawan kalyan ఈ సినిమా కోసం ఆయన రెగ్యులర్ గెటప్ ని కూడా మార్చేశారు. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అనుకుంటా ఈ సినిమా టీం ఆడియన్స్ కోసం ఒక టీజర్ ని రిలీజ్ చేసి షాక్ ఇచ్చింది. ఆ టీజర్ లో పొలిటికల్ డైలాగ్స్ విన్నాక ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కి ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోయాయి. ఆ తర్వాత Hari Hara Veeramallu సినిమా టీం నుంచి రిలీజ్ అవుతున్న పోస్టర్లు, టీజర్లు, గ్లిమ్స్, అక్కడి నుంచి ట్రైలర్ దాకా సినిమా టీం రిలీజ్ చేసిన ప్రతి కంటెంట్ తో ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ తగ్గుతూనే ఉన్నాయి. ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ తగ్గడానికి మరో రీజన్ కూడా ఉంది, అదే మన OG సినిమా. ముందు మనం Hari Hara Veeramallu సినిమా గురించి కంప్లీట్ చేసేద్దాం. ఈ సినిమా రిలీజ్ టైంకి ఫైనల్గా ఈ సినిమా స్టోరీని పార్ట్ వన్, పార్ట్ టూ అని మార్చేసి లెజెండరీ హీరోయిక్ లా అనే కంటెంట్తో స్టార్ట్ అయిన ఈ సినిమా స్టోరీని part one sword and spirit అనే ట్యాగ్ లైన్ కూడా మార్చేసి సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ని మధ్యలో యాడ్ చేసి Hari Hara Veeramallu సినిమా పైన అసలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేశారు. కానీ పవర్ స్టార్ Pawan kalyan ని చాలా కాలం తర్వాత ఒక మంచి గెటప్ లో Hari Hara Veeramallu సినిమాలో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా చాలా కష్టపడి ముందు రోజు ప్రీమియర్స్ కి టికెట్ తీసుకున్న నాకు Hari Hara Veeramallu సినిమాతో మరో అజ్ఞాతవాసి వైబ్స్ అయితే వచ్చాయి. కానీ నిజం చెప్పాలి అంటే ఈ సినిమాలో మంచి కంటెంట్ అయితే ఉంది. సినిమా సెకండ్ హాఫ్ లో ఉన్న సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ కూడా బాగానే ఉంటుంది. కానీ ఈ సినిమా టీం చేసిన మిస్టేక్ ఏంటి అంటే డైరెక్టర్ క్రిష్ చెప్పాలి అనుకున్న పాయింట్ ని పక్కన పెట్టేసి వేరే కాన్సెప్ట్ ని తీసుకొచ్చి స్టోరీలో యాడ్ చేయడంతో అది ఫైనల్ గా పులిహోర అయింది. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర Hari Hara Veeramallu సినిమాకి ఆల్మోస్ట్ డెబ్బై శాతం కలెక్షన్లు అయితే రికవరీ అయ్యాయి. కేవలం ఒకే ఒక్క పేరు పవర్ స్టార్ Pawan kalyan. ఒక్క స్టోరీని సరిగ్గా యూజ్ చేసుకుని సినిమా చేసి ఉంటే ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా తర్వాత మన తెలుగు సినిమా ప్రేక్షకులు మరో నెల రోజుల గ్యాప్ లోనే రాబోయే OG సినిమా ఉండటంతో అమ్మయ్య ఆ సినిమా ఉంది కదా, ఈ సినిమాని మర్చిపోవచ్చని హ్యాపీగా Hari Hara Veeramallu సినిమానైతే మర్చిపోయారు. ఒక నెల రోజుల గ్యాప్ తర్వాత OG సినిమాకి ప్రమోషన్స్ జరిగాయి. మన director Sujeeth five storm song దగ్గర నుంచి వరుసగా నాలుగైదు పాటల్ని రిలీజ్ చేసి గన్స్ అండ్ రోజెస్ సాంగ్ వరకు మన power star Pawan Kalyan fans లో మంచి ఎనర్జీని తీసుకొచ్చారు. మనకి స్టార్ డైరెక్టర్స్ ఎవరు అవసరం లేదు, సాహో సినిమా తీసిన డైరెక్టర్ అయితే చాలు. కేవలం ఈ కాంబినేషన్ తోనే సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని అంటేశాయి. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రిలీజ్ రోజు మన తెలుగు సినిమా ఫ్యాన్స్ కి ఒక పండగ రోజనే చెప్పాలి. ఆల్మోస్ట్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ఏ ఒక్క సినిమా కూడా సరైన సినిమా అయితే పడలేదు. Hari Hara Veeramallu సినిమా ఆ తర్వాత వచ్చిన వార్ టూ సినిమాలు కూడా డిసప్పాయింట్ చేశాయి. మన తెలుగు సినిమా ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ అన్ని కూడా OG సినిమా పైనే ఉన్నాయి. అలాంటి టైంలో రిలీజ్ అయిన OG సినిమాకి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది. సినిమాలో మన power star Pawan Kalyan look దగ్గర నుంచి ఎలివేషన్ సీన్స్, యాక్షన్ సన్నివేశాలు, సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా పాటలు, power star Pawan Kalyan entry scene తో పాటు పోలీస్ స్టేషన్ సీన్ ఇంకా క్లైమాక్స్ సీన్, ఇవన్నీ కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ కి మంచి మెమోరీస్ ని ఇచ్చాయి. OG సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులన్నింటినీ బ్రేక్ చేసి సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డ్స్ ని లేపేసింది.
రెండు వేల ఇరవై ఐదు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డులు తిరగరాసింది. మన power star Pawan Kalyan fans కి మాటిచ్చారు. పవర్ స్టార్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని రీమేక్ మూవీస్ వచ్చినా కానీ ఈ ఇయర్ లో వచ్చిన రెండు సినిమాలు కూడా మన తెలుగు సినిమా స్టోరీలే కావడం, ఈ రెండు సినిమాలకి కూడా మన పవర్ స్టార్ ప్రమోషన్స్ కూడా చేయడంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మన పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇవన్నీ పక్కన పెడితే OG సినిమాకి సీక్వెల్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఒకవేళ అనుకున్నట్టుగానే Hari Hara Veeramallu సినిమా కూడా సూపర్ హిట్ అయ్యుంటే ఆ సినిమా క్రియేట్ చేసే ఇంపాక్ట్ వేరేలా ఉండేది. ఏది ఏమైనా కానీ OG సినిమాతో మన power star Pawan Kalyan comeback ఇచ్చేశారు. ఒకవైపు పవర్ స్టార్ ఫ్యాన్స్ కే కాకుండా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని కూడా Pawan kalyan సేవ్ చేశారు. బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వేల ఇరవై ఐదులో సరైన సినిమా ఏది రిలీజ్ అవ్వలేదనే చెప్పాలి. ఇలాంటి టైంలో మన పవర్ స్టార్ Pawan kalyan రెండు సినిమాలని రిలీజ్ చేసి బాక్స్ ఆఫీస్ ని నిజంగానే సేవ్ చేశారు. OG ఇంకా Hari Hara Veeramallu సినిమాల్లో మీకు ఏ సినిమా బాగా నచ్చింది? మన పవర్ స్టార్ Pawan kalyan నుంచి మీరు ఎలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చిన ఈ రెండు సినిమాల్లో మీకు ఏ సినిమా బాగా నచ్చింది అనేది కూడా ఇలా ప్రతి ఒక్క పాయింట్ ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు మన ఛానల్లో ప్రతి రోజు కూడా అప్లోడ్ అవుతూనే ఉంటాయి.
మరికొన్ని.
కొన్ని గంటల్లో మరో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే రాబోతుంది. మరో రెండు ఓటీటీ సినిమాల రివ్యూలు కూడా రాబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని వెంటనే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.